ఈరోజు టీడీపీ వాళ్ళు కావచ్చు ఉన్నటువంటి వాళ్ళందరూ కావచ్చు అందరూ కలిసి తనని టార్గెట్ చేసి కేవలం తనకు జరిగిన లబ్ధినే తనకు ఈ ప్రభుత్వంలో మంచి జరిగిందని జగనన్న ప్రభుత్వం వల్ల మేము బాగున్నామని తను వ్యక్తపరిచినటువంటి అంశం మీద తను ఎక్స్ప్రెస్ చేస్తే ఈ రోజు తీరా చూస్తే ఈ ఈ టిడిపి వాళ్ళు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు అందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి చేయటం అనేది టిడిపి వాళ్ళకు తెలీదు చంద్రబాబు నాయుడు గారికి మోసమే తెలుసు మంచి చేయడం అనేది అలవాట్లేదు మరి ఈ రోజు జగనన్న చేస్తున్నటువంటి మంచిని ఓచుకోవట్లేదు అనే విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు కానీ ఈ మహిళ తను వ్యక్తపరుస్తే కొంతమంది సోషల్ మీడియా రూపంలో వచ్చి మరి ఏ విధంగా తను మెంటల్ గా టోటల్ గా డిప్రెస్ అయ్యేలాగా ఏ విధంగా తను మానసికంగా ఇబ్బంది పడే విధంగా అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టి తను కంప్లీట్ గా కూడా తను తన తన లైఫ్ మీదనే ఇంట్రెస్ట్ పోయేటువంటి ఒక ఒక భావన తనకు కల్పించి మరి ఇదంతా ఏంటి నా మీద ఇలా జరిగిందని తను ఎవరికి కూడా చెప్పుకోలేటువంటి పరిస్థితుల్లో బాధ తట్టుకోలేక ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఆ తల్లి వెళ్లి రైల్వే ట్రాక్స్ మీద ఏ విధంగా తను తనకి తను సూసైడ్ చేసుకుందా అనే విషయం మీ అందరికి కూడా తెలుసు ఆ కుటుంబానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు తను జగన్ అన్ని ఇచ్చినటువంటి పథకాల వల్ల చాలా సంతోషంగా ఉండి ఎక్స్ప్రెస్ చేసినందుకు ఈ విధంగా జరిగిందని మా అందరిని కూడా ఇక్కడికి పంపించి ఈ కుటుంబానికి ఒక ధైర్యాన్ని నింపి వారికి ఒక రమ్మని చెప్పి మా అందరినీ కూడా పంపించడం జరిగింది మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే దీనంగా ఆ చిన్న అమ్మాయిలు ఆ చిన్నారు చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది సాటి మహిళగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరం కూడా చాలా బాధపడతా ఉన్నాం ఈ రోజు ముఖ్యమంత్రి గారి పాలనలో ఉమెన్ ఎంపవర్మెంట్ కి ఈ రోజు అర్థం అంటే ఈ రోజు జగనన్న పాలన ఈ రోజు ఉమెన్ సేఫ్టీ ఉమెన్ సెక్యూరిటీ గురించి ఆలోచించినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఈ రోజు దిశ యాప్ లాంటివన్నీ తీసుకొచ్చి ఉమెన్ ని ఏ విధంగా రెస్క్యూ చేయాలనే దానికి అనేక రకాలుగా ఇనిషియేటివ్స్ తీసుకుని ఈ రోజు ఉమెన్ అందరినీ చూసుకుంటున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం మరి ఇంత స్వేచ్ఛ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఈ రోజు ఒక మహిళ తన సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే ఏ మాత్రం కూడా భయం లేకుండా తన ప్రాణాలు తీసేదాకా కూడా ఈ పోస్టులు పెట్టి ఈ విధంగా ఒడిగట్టారు ఇప్పటికి కూడా తను చనిపోయినప్పటికి కూడా బాధేస్తుంది మాట చెప్పాలంటే అయినప్పటికీ కూడా ఇంకా అఫీషియల్ గా తన మీద ఏ విధమైనటువంటి ట్రోలింగ్స్ ఏ విధమైనటువంటి పోస్టు పెడుతున్నారంటే కనీసము ఒక మహిళ ఇలా తనకి ఇలా జరిగిందని కనీసం జరిగినాక కూడా మీకు బాధ అనిపించట్లేదు అంటే ఒకసారి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ ఆలోచించాలి ఏం మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా మీకెందుకు మీకెందుకు బాధ అనిపించట్లేదు దీన్ని రాజకీయం కోసం వాడతారా పద్ధతిగా ఏమన్నా చేయాల్సింది ఉంటే ఏదన్నా పాలసీలు ఉంటే మాట్లాడండి వీటిని రాజకీయం చేస్తారా అంటే మీకు ఏమీ దొరక్క ఓటమి భయం టిడిపి వాళ్ళు ఇలాంటి అంశాలను కూడా ఒక చావును కూడా శివరాజకీయాలు ఏ విధంగా వాడుకుంటున్నారో మరొకసారి చంద్రబాబు నాయుడు గారు టిడిపి వాళ్ళు ఈ విధంగా నిరూపించారు వాళ్ళ యొక్క మూర్ఖపు బుద్ధితో చాలా బాధేస్తా ఉంది ప్రభుత్వము ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు భార్గవ్ గారు కావచ్చు కమిషన్ నుంచి పద్మ గారు కావచ్చు మేమంతా కూడా వచ్చి ఈ కుటుంబానికి ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి వచ్చాము ప్రభుత్వం తరఫున ఇద్దరు చిన్నారులు ఉన్నారు కాబట్టి వారికి ఒక ఆర్థిక సాయం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏదైతే అనౌన్స్ చేశారో దాని గురించి వాళ్లకు చెప్దామని వచ్చాము ప్రభుత్వం ప్రభుత్వము ఒక సంక్షేమాన్ని అందుకున్నటువంటి ఒక ఆడబిడ్డకు ఇలా జరిగిందని ప్రతి ఒక్కరు కూడా రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసి దీన్ని బాధపడుతున్నటువంటి పరిస్థితి మరి వాళ్ళకి ఎందుకు జాలి కలగట్లేదు అర్థం కావట్లేదు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా వాళ్ళకి ఇలాంటి జాలి ఇలాంటివి ఏమీ ఉండవా ఇక ఖచ్చితంగా లేనంటే అనిపిస్తా ఉంది ఎందుకంటే ఈ ఎపిసోడ్ చూసి ఇప్పటికీ లేనటువంటి మన మధ్య లేనటువంటి వ్యక్తి మీద ఇంకా కూడా చేస్తున్నారంటే ఎంత దారుణ ఎంత దారుణంగా వాళ్ళ బిహేవియర్ ఉందని ఎంత మూర్ఖంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి దీనికి సంబంధించి ఎవరైతే దీంట్లో ఈ ఈ ఈ ట్రోలింగ్స్ కావచ్చు ఈ సోషల్ మీడియాలో ఈ విధమైనటువంటి వాటికి పాల్పడ్డారో వాళ్ళందరినీ ఇప్పటికీ కూడా ఆ పోలీస్ యంత్రాంగం దీని గురించి పనిచేస్తా ఉంది కొంతమందిని అవుట్ చేశారు ఖచ్చితంగా వీళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి కఠిన చర్యలు తీసుకుంటాము ముందు ముందు కూడా ఇట్లాంటి వాటికి ఎవరైనా డేర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇస్తా ఉన్నాము